నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పులివెందుల ఎమ్మెల్యే పై చర్యలు తీసుకోవాలి అని తెలుగు యువత డిమాండ్ చేసింది. మధుసూదన్ రావు అనే పోలీసు అధికారిపై అణిచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పోలీస్ విధులకు ఆటంకం కలిగించి మధుసూదన్ రావు అనే పోలీస్ అధికారిని మాటలతో భయభ్రాంతులకు గురిచేసిన పులివెందుల ఎమ్మెల్యే పై చర్యలు తీసుకోవాలి అని పామర్రు నియోజకవర్గం అధ్యక్షుడు కేదరాసిపల్లి శ్రీనివాస్ ఆదేశాల మేరకు వల్లూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో మండల తెలుగు రైతు అధ్యక్షులు నక్కలపూడి మురళి, వల్లూరు రమేష్, వల్లూరు రాంబాబు, గురుపత్తి గోపయ్య, వల్లూరు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు వల్లూరు కుమార్, పామర్రు నియోజకవర్గ తెలుగు యువత అధికార ప్రతినిధి. నిన్న అసెంబ్లీ సమావేశంలో మధుసూదన్ రావు అనే అధికారిపై అసభ్య పదజాలాలతో భయభ్రాంతులు గురి చేస్తూ అతని యొక్క విధులకి ఆటంకం కలిగించిన పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని జిల్లా అధ్యక్షులు దండుమూడి చౌదరి ఆదేశాల మేరకు మరియు పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే వర్ల కుమారరాజు గారి ఆదేశాల మేరకు, అలాగే మా పామర్రు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కేదరపల్లి శ్రీను అన్న గారి ఆదేశాల మేరకు తెలుగు యువత మరియు టీఎన్ఎస్ఎఫ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో తోట్లవల్లూరు పిఎస్కు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే దీనిపై విచారణ చేసి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగు యువత తరఫున కోరుకుంటున్నాం. తీసుకోవాలి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి. పులివెందుల ఎమ్మెల్యే జగన్.